శ్రీ గురుభ్యో నమః. పుష్కరాల ప్రాశస్త్యం పురాణాలు మరియు ధర్మశాస్త్రాలలో ప్రస్తావించబడినవి. వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశంలో ఉన్న పన్నెండు నదులలో ప్రతి సంవత్సరం ఒక నదికి పుష్కరం వస్తుంది. ఇలా పన్నెండు నదులకు పన్నెండు పుష్కరాలు వస్తాయి. బృహస్పతి గ్రహం సంవత్సరానికి ఒక రాశి చొప్పున పన్నెండు రాశులలో సంచరిస్తుంది. ప్రతి రాశిలోకి ప్రవేశించిన మొదటి పన్నెండు రోజులు ఒక్కొక్క నదికి పుష్కరాలు సంభవిస్తాయి. ఈ సంవత్సరము అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో బృహస్పతి గ్రహం మిథున రాశిలోకి ప్రవేశించిన మొదటి పన్నెండు రోజులు సరస్వతి నదికి పుష్కరాలు సంభవిస్తున్నాయి. మే పదిహేను నుండి మే ఇరవై ఆరు వరకు ఈ పన్నెండు రోజులు పుష్కరాలను ఎంతో మహిమాన్వితమైన, పుణ్యప్రదమైన, పవిత్రమైన కాలంగా అభివర్ణిస్తారు. సరస్వతి నది ప్రాముఖ్యత. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. వేదాలకు, సమస్త విద్యలకు, సమస్త కళలకు, సమస్త జ్ఞానానికి అధిదేవత సరస్వతీదేవి. సరస్వతీదేవి అనుగ్రహం ఉంటే సర్వ వేదాత్ములై, సర్వ విద్వాంసులై సమస్త జనులచే కీర్తింపబడతారు. తపస్సుచే, అనుష్ఠానంచే సర్వదేవతలను ప్రసన్నం చేసుకుంటారు. సరస్వతి నదిని Rigveda కీర్తించింది. నదులలో సరస్వతి నది శ్రేష్టమైనది. నదులన్నింటికీ సరస్వతి నది మాతృస్థానం వంటిది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగంలో సరస్వతి నది తీరంలో మునులు, ఋషులు, రాజులు తపస్సు చేసి శీఘ్రంగా దేవతలను ప్రసన్నం చేసుకున్నారు. సరస్వతి నది పుష్కర ప్రదేశాలు మొట్టమొదటిగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో బద్రీనాథ్ పుణ్యక్షేత్రానికి సమీపంలో మానా అనబడే కొండ గుహల మధ్యలో సరస్వతి నది ఉద్భవించింది. ఇక్కడ మాత్రమే సరస్వతి నదిని ప్రత్యక్షంగా చూడగలుగుతాము. మిగతా నదులలో అంతర్వాహినిగా ఉంటుంది. రెండవది తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర పుణ్యక్షేత్ర సమీపంలో గోదావరి ప్రాణహిత నదులతో అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తుంది. దీనినే త్రివేణి సంగమం అని అంటారు. మూడవది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాగ్రాజ్లో గంగా యమునా నదులతో అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తుంది. దీనిని త్రివేణి సంగమం అంటారు. నాలుగవది గుజరాత్ రాష్ట్రంలో సిద్ధాపూర్ క్షేత్రం సమీపంలో సరస్వతి నది ప్రదేశంలో, ఐదవది రాజస్థాన్ రాష్ట్రంలో అజ్మీరా జిల్లాలోని ఆరావళి కొండల నడుమ పుష్కర సరస్సులో, ఆరవది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుమల మహాపుణ్యక్షేత్రంలో శేషాచల కొండల నడుమ స్వామివారి పుష్కరి సరస్సులో, ఇలా ఆరు ప్రదేశాలలో సరస్వతీ నది పుష్కరాలు సంభవిస్తున్నాయి. ఈ పుష్కరాల కాలంలో నదిలోకి వెళ్ళి నదికి నమస్కరిస్తూ మూడు మునకల స్నానం చేసిన తర్వాత బృహస్పతికి, బ్రహ్మాది దేవతలకు, వశిష్ఠాది మహామునులకు, సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. పుష్కరాల పుణ్యకాలంలో నదిలో చేసిన స్నానానికి వచ్చే ఫలం అశ్వమేధయాగం చేసిన ఫలం, నర్మదా నది తీరంలో తపస్సు చేసిన ఫలం, కురుక్షేత్రంలో దానం చేసిన ఫలం, కాశీలో మరణించిన ఫలం లభిస్తుందని శాస్త్రవచనం. పుష్కరాల పుణ్యకాలములో పితృదేవతలు నదీ తీరాన్ని సమీపించి ఉంటారు. వారికి చేయవలసిన వైదిక కర్మలు, తర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తే వారికి సద్గతులు కలుగుతాయి. వారి అనుగ్రహం చే మనకు వంశాభివృద్ధి కలుగుతుంది. పుష్కరాల పుణ్యకాలంలో మనం చేసే దానాలు కోటి రెట్లు ఫలాన్ని ఇస్తాయి. అన్నదానం, జలదానం, వస్త్రదానం, సాలగ్రామదానం, ఔషధ దానం చేయడం ద్వారా అక్షయ ఫలాన్ని, మోక్ష ఫలాన్ని ఇస్తాయని పురాణాలు, ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కావున సరస్వతీ నది పుష్కరాలలో పాల్గొని సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.